చరణ్ ఇస్తున్నా కదా మెంటల్. నిన్ను నేను నీకు కరెక్ట్గా ట్వెల్వ్ త్రీకి విష్ చేశా, చేసినావు. నేను కూడా మళ్ళీ రిప్లై ఇచ్చిన అమ్మా. నీకు ఇప్పుడు ఎలా ఉంది విష్ణు? ఏ అవును విష్ణు ఫీవర్ వచ్చిందంటే ఎలా ఉందిరా సచ్చినోడ చెప్పలే. సబ్స్క్రైబ్ లైక్ చేసా చేసేసాక నీ కోసం. Thank you Harsha, thank you so much. Okay nice afternoon. A wish ఆఫ్టర్నూనే విష్ణు. నేను గేమ్లో ఉన్నా మళ్ళీ వస్తా. దవడ వగలాలి పోడ మానసాహం. చరణ్ రిప్లై ఇచ్చిన చరణ్. అందుకే అన్నిసార్లు ఎగ్జామ్లు ఫెయిల్ అవుతాను. అయ్యయ్యో ఎగ్జామ్లు ఫెయిల్ అవుతూ ఉంటావా హరికృష్ణ? ఎన్ని ఎగ్జామ్లు ఫెయిల్ అయినావు? రిప్లై అరే చరణ్ రిప్లై ఇస్తున్నా నీకు. ధనుష్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. Dhanush గారు ఎక్కడి నుంచి? సన్నీ గారు హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అయిపోయిందా రీల్స్ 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 ట్రోల్ చేయడం? మధు thank you మా విష్ణు కాదు night. Happy new year Dhanush గారు, హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఏంటి స్పెషల్ టుడే? బాయ్ ఏమైంది సార్ అని వెళ్ళిపోతున్నావు? శ్రీను గారు హాయ్ అండి, good evening, welcome to our live. Tea or coffee అయిపోయిందండి. విష్ణు నేను వస్తున్నా ఆగు గేమ్లోకి. ఇంకా నేను కూడా గేమ్లోకి వస్తా ఆగురి. నాతో మాట్లాడు. అయ్యో ధనుష్ గారు మాట్లాడుతున్నా కదా, మెసేజ్ చాలా ఉన్నాయా ఏంది? విష్ణు ఆ సరే బాయ్. కేశవనాథ్ గారు హాయ్ అండి, good evening, welcome to our live. Tea or coffee తాగేశారండి, ఏం చేస్తున్నారు? Send your mobile number. Reply reply reply. Madhu thank you మా అక్క. విష్ణు సచ్చినోడు అనక్కు పాపం కదా. నీకు పాపం నాకు కాదు. I love you బేబీయా. ధనుష్ గారు I'm married అండి. కేశవనాథ్ గారు గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి. శ్రీను గారు హాయ్ అండి, hi hi. Reply not giving, send your number. Number అడగద్దు కదండి. మీది నల్గొండ డిస్టికా? ఒకప్పుడు నల్గొండ డిస్టిక్ ఉండే, ఇప్పుడు సూర్యాపేట డిస్టిక్ అయింది, అందుకే అడుగుతున్నా. బొల్లారం కేబీఆర్ కాలనీ. ఏం చేస్తుంటారు ధనుష్ గారు? కేశవనాథ్ గారు హాయ్ అండి, good evening, same to you. ఏంటి ధనుష్ సేమ్ టు you? అవ అవంతిక హాయ్ అక్క, hi Avantika, good evening, welcome to our live. Avantika ఎక్కడి నుంచి? నువ్వు ఎక్కడో పైన ఉన్నావు, నువ్వు ఇంకా చాలా చదవాలి అక్క. అవునానే చరణ్? ఏంటి చరణ్ అక్క అని పిలిచి మళ్ళీ? కట్టంగర్ మండలా? నాకు ఐడియా లేదండి, నాకు ఐడియా లేదబ్బా, సారీ.
బేబీయా? హాయ్ పిన్ని, చాలా బాగున్నావు. హాయ్ శ్రావణి తల్లి. అంతేనే, గంతే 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 ఉంటుందిలే. హ్యాపీ న్యూ ఇయర్ శ్రావణి తల్లి, ఏం చేస్తున్నావు? No problem. GR అన్నయ్య good evening, welcome to our live. అన్నయ్య ఏం చేస్తున్నారు? టీఆర్ కాఫీ అయిపోయిందా? Thank you అన్నయ్య, thank you so much. అందరు బాగున్నారా? నేను బాలే. అవంతిక అక్క గివ్ మీ రిప్లై. అయ్యో ఇస్తున్నా కదా అవంతిక, ఇంకెన్నున్నాయి? చాలున్నాయా ఏంది? ఫాస్ట్ ఫాస్ట్ చదవాలైతే. నట్టుని ఫ్రెండ్షిప్ ఉంటావా చెప్పు. నాతోని ఫ్రెండ్షిప్ ఉంటావా చెప్పా? అయ్యో ధనుష్ గారు మాట్లాడుతున్నా కదండి మీతోని, ఇంకేంటి? తిన్నావా పిన్ని? అందరూ తిన్నారా? నేను ఇంకా తినలేదు మా ఈరోజు. బాలకృష్ణ గారు హాయ్ అండి, good evening, welcome to our live. ఎక్కడి నుంచి మీరు? అవంతిక ఎన్జెడ్బిలో ఉంటా నేను. నిజామాబాదా అవంతిక? నిజామాబాదా అవంతిక? కేశవనాథ్ గారు సాంగ్ ఆగండి జరా, ఈ మెసేజ్ అన్నీ అయిపోయినాక వాడతా. శైలు హాయ్ కా, హాయ్ శైలు తల్లి, good evening, happy new year Shailu. ఏం చేస్తున్నావు? Eighth class. Dhanush నువ్వు ఎయిత్ క్లాసా? హౌ, ఎలా? హ్యాపీ న్యూ ఇయర్ అక్క, హ్యాపీ న్యూ ఇయర్ మా, గుడ్ ఈవినింగ్ చెల్లెమ్మ. రాఘవేంద్ర అన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్, అలాగే హ్యాపీ న్యూ ఇయర్ అన్నయ్య. ఏం చేస్తున్నారు? సొన్నం కావాలా? సొన్నం ఏమొద్దులేండి, మాకు అలాంటి అలవాటు లేదు, కావాలంటే తెచ్చుకోండి మీరు. Give me reply, I love you baby. అవునా చరణ్ గారు? సారీ అండి పిన్ని, నీ నెట్టు పోయింది. నా నెట్ ఏడికి పోలేదు, ఆగే జరా. ఏం గేమ్? ఏదో గేమ్ ఆడతారు పోరగాళ్ళు. వినయ్ హాయ్ పుట్టి, హాయ్ రే వినయ్, ఏం చేస్తున్నావు? ఆడవారికి రెండు ఉంటాయి, మగవారికి ఒకటి ఉంటుంది. నా కో నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఇంటి పేరు? బాలకృష్ణ గారు ఇంటి పేరండి. బాలకృష్ణ గారు మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, ఒకసారి ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.